భారత్ అలాగే వరల్డ్ కప్ గురించి చెప్పాలి అంటే వరల్డ్ కప్ విషయంలో భారత జట్టు ఒక మెట్టు దాటేసినట్టే. ఇప్పుడు గ్రూప్ స్టేజెస్ నుంచి సూపర్ 8కు వెళ్ళిపోయింది. సూపర్ 8లో కనీసం 2 మ్యాచ్లు గెలిచి ఖచ్చితంగా సెమీఫైనల్స్కు వెళ్ళే అవకాశాలు 100కి 99.90% ఉన్నాయి. ఈ క్రమంలో రోహిత్కి అలాగే శుభ్మన్ గిల్కి మధ్య చాలా పెద్ద గొడవ వచ్చి పడింది. అయితే శుభ్మన్ గిల్ని రోహిత్ శర్మ ఎంతలా సపోర్ట్ చేస్తాడో మనందరికీ తెలిసిందే. అయితే వరల్డ్ కప్కి ముందు శుభ్మన్ గిల్ని రిజర్వ్ ప్లేయర్గా బీసీసీఐ స్క్వాడ్లో నియమించింది. నియమించడమే కాకుండా సూపర్ 8కి ముందు అంటే గ్రూప్ మ్యాచెస్ అయిపోయిన తర్వాత ఎవరైనా గాయపడితే శుభ్మన్ గిల్ని తీసుకోవాలనుకుంది, కానీ లేకపోతే తిరిగి మళ్ళీ స్వదేశానికి అంటే భారతదేశానికి పంపించాలని నిశ్చయించుకుంది. అలాగే పంపించేసింది కూడా. కానీ పోతూ పోతూ శుభ్మన్ గిల్ చేసిన పని ఇప్పుడు చాలా పెద్ద రచ్చింది. అది ఏంటంటే సోషల్ మీడియాలో అంటే అన్ని సోషల్ మీడియాస్లో ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అన్ని సోషల్ మీడియాస్లో శుభ్మన్ గిల్ రోహిత్ శర్మను అన్ఫాలో చేసేసాడు. అంటే తనకి గుడ్ బై చెప్పేశాడు అనమాట. ఇప్పుడు ఇది క్రికెట్ ప్రపంచంలో చాలా పెద్ద రచ్చ రాచుకుంది. శుభ్మన్ గిల్ ఒక కొత్త యువ ఆటగాడు, కానీ రోహిత్ శర్మ భారత జట్టును నడిపించే కెప్టెన్. అయితే ఇక కెప్టెన్ ఎందుకు పెట్టుకున్నాడనే విషయాలపై చాలా రకాల వార్తలు వినిపిస్తున్నాయి. మరొక వైపు శుభ్మన్ గిల్ క్రమశిక్షణ లోపం కారణంగానే తను తిరిగి మళ్ళీ స్వదేశానికి వచ్చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పాకిస్తాన్ అలాగే భారత జట్ల మధ్య మ్యాచ్ జరిగే సమయంలో అందరూ వచ్చి జాతీయ గీతం పాడాలనుకున్న సమయంలో కూడా శుభ్మన్ గిల్ రాలేదని, శుభ్మన్ గిల్ తన వ్యక్తిగత వ్యాపారాల మీద దృష్టి పెట్టి ఆటపైన దృష్టి తగ్గించుకున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా రోహిత్ శర్మ విషయంలో శుభ్మన్ గిల్ అలా చేసి ఉండకూడదని, ఏదైనా ఉంటే వాళ్ళలో వాళ్లే సర్ది చెప్పుకోవాలి, కానీ ఈ రకంగా కొన్ని కోట్లాది మందికి తెలిసేలాగా సోషల్ మీడియాలో ఈ రకమైన పనులు కరెక్ట్ కాదు అంటూ అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు.